అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
గద్వాల జిల్లాకు చెందిన సర్వేయర్ గంటా తేజేశ్వర్ ముప్పై రెండు హత్య కేసు రాష్ట్రవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ కేసులో ఎనిమిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. తేజేశ్వర్ భార్య ఐశ్వర్య ఇరవై మూడు, ఆమె ప్రియుడు తిరుమలరావు ముప్పై ఐదు సూచన మేరకు సుపారీ గ్యాంగ్తో కలిసి ఈ హత్యను చేయించినట్లు పోలీసులు నిర్ధారించారు. గద్వాల ఎస్పీ శ్రీనివాసరావు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు సున్నా రెండు ఐదున కేసు వివరాలను వెల్లడించారు. కేసు వివరాలు: తిరుమలరావు కర్నూల్లోని క్యాన్ఫిన్ హోమ్ లోన్ లిమిటెడ్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. అదే ఆఫీసులో స్వీపర్గా పనిచేసే సుజాత యాభై తో ఆర్థిక లావాదేవీల సందర్భంగా వివాహేతర సంబంధం ఏర్పడింది. తర్వాత తిరుమలరావు సుజాత కూతురు ఐశ్వర్యతో కూడా వివాహేతర సంబంధం పెట్టుకుని ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు. ఐశ్వర్యకు గద్వాలకు చెందిన తేజేశ్వర్తో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నిశ్చితార్థం, మే రెండు వేల ఇరవై ఐదు పదిహేడున వివాహం జరిగింది. అయితే ఐశ్వర్య, తిరుమలరావు కలవడం కష్టమవడంతో తేజేశ్వర్ను హత్య చేయాలని నిర్ణయించారు. హత్య ప్లాన్: తిరుమలరావు తనకు పరిచయస్తుడైన హోంలోన్ ఏజెంట్ కుమ్మరి నాగేష్ ముప్పై మూడు ను కలిసి తేజేశ్వర్ హత్యకు ప్లాన్ వేశాడు. డబ్బు, బోనస్ ఫైళ్లను క్లియర్ చేస్తానని హామీ ఇచ్చాడు. నాగేష్, చాకలి పరశురాముడు ముప్పై, చాకలి రాజు ఇరవై ఐదు, మోహన్ ముప్పై, తిరుమలరావు తండ్రి తిరుపతయ్య అరవై నాలుగు లను ఈ ప్లాన్లో భాగం చేశాడు. సుపారి గ్యాంగ్కు రెండు లక్షల రూపాయలు చెల్లించినట్లు దర్యాప్తులో తెలిసింది. ఈ డబ్బు కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ తీసుకున్నట్లు సమాచారం. హత్య జరిగిన తీరు: సుపారీ గ్యాంగ్ సభ్యులు తేజేశ్వర్కు ఫోన్ చేసి హోం లోన్ ఏజెంట్లుగా చెప్పుకుని స్థలాలు చూపిస్తే కమీషన్ ఇస్తామని నమ్మించారు. జూన్ పదిహేడు రెండు సున్నా రెండు ఐదున కర్నూల్ నుంచి గద్వాలకు వచ్చి తేజేశ్వర్ను కారులో ఎక్కించుకుని మొగిలిరావల్ చెరువు శివారులోని ఒక పొలం వద్దకు తీసుకెళ్లారు. అక్కడ నుంచి ఎర్రవల్లికి వెళ్తుండగా కారులోనే కత్తులు, వేట కొడవళ్లతో తేజేశ్వర్ గొంతు కోసి కడుపులో పొడిచి చంపారు. మృతదేహాన్ని సీటు కింద దాచుకుని పంచలింగాల వద్ద తిరుమల రావును కలిశారు. అతడు కొత్త బట్టలు, ఒకటి లక్ష రూపాయలు నగదు ఇచ్చాడు. అనంతరం నంద్యాల జిల్లా పాణ్యం ఘాట్ రోడ్డులోని గాలేరు నగరి కెనాల్లో మృతదేహాన్ని పడేశారు. దర్యాప్తు అరెస్టులు: తేజేశ్వర్ తిరిగి రాకపోవడంతో అతని సోదరుడు తేజవర్ధన్ జూన్ పద్దెనిమిదిన మిస్సింగ్ ఫిర్యాదు చేశాడు.
పోలీసులు C C T V footage, technical evidence, mobile call రికార్డుల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. ఐశ్వర్య, తిరుమలరావు మధ్య ఫిబ్రవరి నుంచి జూన్ వరకు రెండు వేలు ఫోన్ కాల్స్ జరిగినట్లు గుర్తించారు. తేజేశ్వర్ బైక్కు జీపీఎస్ ట్రాకర్ అమర్చి అతని కదలికలను గమనించారని తెలిసింది. సెప్టెంబర్ పద్దెనిమిదిన నిందితులైన తిరుమలరావు, ఐశ్వర్య, సుజాత, కుమ్మరి నాగేష్, చాకలి పరశురాముడు, చాకలి రాజు, మోహన్, తిరుపతయ్యను అరెస్టు చేశారు. వారి నుంచి కారు, రెండు వేట కొడవళ్లు, కత్తి, పది మొబైల్ ఫోన్లు, రూ ఒకటి రెండు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. సంచలన ట్విస్టులు. తిరుమలరావు, ఐశ్వర్య ఈ హత్య తర్వాత లడఖ్ లేదా అండమాన్కు పారిపోయేందుకు ఫ్లైట్ టికెట్లు సిద్ధం చేసుకున్నారు. తిరుమలరావు తన భార్యను కూడా హత్య చేయాలని ప్లాన్ చేసినట్లు సమాచారం, కానీ ఆ ప్రణాళికను విరమించాడు. ఈ కేసు మేఘాలయ రాజా రఘువంశీ హనీమూన్ హత్య కేసుతో సారూప్యత కలిగి ఉందని, నిందితులు ఆ కేసు నుంచి పాఠాలు నేర్చుకుని జాగ్రత్తలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతోంది. నిందితులను పట్టుకున్న ఎస్ఐలు కళ్యాణ్ కుమార్, శ్రీకాంత్, శ్రీహరి, నందికర్ మల్లేష్, స్వాతి, తేజస్వినులను ఎస్పీ అభినందించారు. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి. వివాహేతర సంబంధాలు, కుటుంబ కలహాలు తలెత్తినప్పుడు మానసిక సలహా నిపుణులను సంప్రదించాలి. రెండు. గ్రామ పంచాయతీలు, స్థానిక నాయకులు వివాదాలను సామరస్యంగా పరిష్కరించేందుకు మధ్యవర్తిత్వం చేయాలి. మూడు. అనుమానాస్పద కార్యకలాపాలు గమనించిన వెంటనే ఒక వంద లేదా స్థానిక పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలి. నాలుగు. ఆర్థిక లావాదేవీలు, లోన్ల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలను పోలీసులకు తెలియజేయాలి. ఐదు. యువతలో నీతి విలువలు, కుటుంబ బాధ్యతలపై అవగాహన కల్పించే కార్యక్రమాలు నిర్వహించాలి.